హాయ్ అండి, welcome to Maruthi terracegardening. నా పేరు ఇందిరా రామకృష్ణ. ఈరోజు మనము కలువ పూలకి, లోటస్ ప్లాంట్లకి ఏ ఫర్టిలైజర్లు ఇస్తానో వాటి మెయింటెనెన్స్ చెప్తానని నాకు ఒకరు కామెంట్ చేశారండి. మీ కలువ పూలు బాగా పూస్తున్నవి, మీరు ఎలా మెయింటెనెన్స్ చేస్తున్నారు, వాటికి ఏ ఎరువులు ఇస్తున్నారో చెప్పండి అని చెప్పారండి. ఇది డిఏపి అండి, మన ఎరువుల షాప్లో దొరుకుతుంది. కేజీ 40 రూపీస్ ఉంటుందండి. ఒక టబ్బుకి మనము ఒక స్పూన్ సరిపోతుంది. అలాగే ఇది NPK 999 అండి. ఇది మనకి అమెజాన్లో కానీ మీషోలో కానీ ఆన్లైన్లో దొరుకుతుందండి. ఇది కూడా ఒక స్పూను. ఇలా పొట్లం కట్టేసుకోవాలండి. మనము క్లాత్లో, కాటన్ క్లాత్లో కూడా వేసి మూట కట్టుకోవచ్చండి. అలాగే పశువుల ఎరువు అండి, బాగా మాగిన పశువుల ఎరువు అంటే ఒక 3 నెలలు ఇది బాగా ఎండాలండి. 3 నెలల తర్వాత నుంచి మనము మొక్కలకి ఇవ్వాలండి. లేకపోతే ఏమవుతుందంటే అవి చనిపోతాయండి వేడికి. ఈ ఫర్టిలైజర్స్ మనము 15 రోజులకు ఒకసారి కంపల్సరీ ఇవ్వాలండి. ఎందుకంటే చెరువులు అయితేనేమో వర్షాలకి పొలాల్లో ఉన్న ఎరువు అంతా కొట్టుకొచ్చి వాటర్కి చెరువులోకి వస్తుంది కాబట్టి అవి మనకి చెరువులో ఉన్న కలువలు కానీ లోటస్ కానీ మంచిగా బ్లూమింగ్ వస్తాయండి. వాటి బలం అన్నది ఆ పొలాల నుంచి కొట్టుకొచ్చిన ఆ ఎరువుల ద్వారా వస్తుందండి. మనకి ఇప్పుడు ఈ టబ్లలో పెట్టుకుంటాం కాబట్టి వీటికి ఎలాంటి ఎరువులు రావండి. అందుకే మనమే ఇవ్వాలి ఇస్తుంటే. అలాగే మళ్ళీ బనానా పీల్స్ ఉంటాయి చూడండి, బనానా తొక్కలు కూడా 15 రోజులకు ఒకసారి ఇవ్వాలండి. వీటికి మెయింటెనెన్స్ అంటే ఏమీ ఉండదండి. మనము 100 రూపీస్ టబ్బులో డైరెక్ట్ మట్టి వేసైనా పెట్టుకోవచ్చు. లేదు అంటే కేజీ డబ్బాలు ఉంటాయి చూడండి, పెరుగు డబ్బా కానీ పెయింట్ డబ్బాలు కానీ వాటిలలో కూడా పెట్టుకోవచ్చు అండి. చూపిస్తాను మీకు అది కూడా. వాటర్ లిల్లీలని మనము టబ్బుకి మధ్యలో పెట్టుకుంటామండి. ఇది నేను డైరెక్ట్గా పెట్టేశానండి, మట్టి వేసి మట్టిలో పెట్టాను డైరెక్ట్గా. కాబట్టి వాటర్ లిల్లీలు అయితే మనం ఇట్లా మధ్యలో పెట్టుకుంటాం. అదే లోటస్ ట్యూబర్స్ అయితే ఇదిగో ఈ విధంగా చివరి పెట్టుకుంటామండి. అది ఆ ట్యూబర్ అనేది రౌండ్గా ఫామ్ అవుతుందండి. ఇలా మనము ఈ చివరికంటూ పెట్టేసుకోవాలండి. డిఏపి కానీ ఇటు డిఏపి పెడుతున్నానండి, ఇటు ఎన్పికే పెడుతున్నానండి.
అలాగే పశువుల ఎరువు. ఇలా మనము 15 రోజులకు ఒకసారి మాత్రం కంపల్సరీ వీటికి ఎరువులు ఇస్తూ ఉండాలండి. ఆ విధంగా మనం ఎరువులు ఇస్తుంటే చూడండి ఫ్లవర్స్ మంచిగా వస్తాయండి. ఈవినింగ్ టైం కాబట్టి ఇవి వండిపోయాయండి. చూడండి మొగ్గలు, ఇది ఈ టబ్లో కూడా చూడండి, ఇదిగోండి మనకి ఫ్లవరింగ్ అన్నది బాగుంటుందండి. అర్జించరా అదైతే కనిపిస్తుంది. ఇది 20 లీటర్ వాటర్ పెయింట్ డబ్బాలో వేసానండి నేను, పెయింట్ బకెట్లో. ఇందులో చేపలు లేవండి, చేపలు లేవు కాబట్టి మనం డైరెక్ట్గా వేసేసుకోవచ్చండి. ఒకవేళ మనకి చేపలు ఉంటే ఆ విధంగా పొట్లం కట్టి మాత్రం వేయాలండి. మనం డైరెక్ట్ ఎరువులు వేస్తే చేపలు చచ్చిపోతాయండి. 15 రోజులకు ఒకసారి వాటర్ చేంజ్ చేసుకోవాలండి. అప్పుడప్పుడు ఈ ఎండలకి వాటర్ తగ్గుతుంటాయండి. చూడండి ఇందులో వాటర్ తక్కువైనాయి, దీని నిండా వాటర్ నింపుకోవాలండి. ఇది నేను 10 లీటర్ పెరుగు డబ్బాలో పెట్టానండి, పెరుగు బకెట్లో. ఇది కేజీ పెయింట్ డబ్బాలు ఉంటాయి చూడండి, వాటిల్లో పెట్టానండి నేను. చూడండి ఇదిగో ఈ విధంగా మనం గార్డెన్ మట్టి అయినా వేసుకోవచ్చు, లేదంటే ఎర్ర మట్టి అయినా వేసుకోవచ్చు అండి. ఏ మట్టి అయినా పర్వాలేదు వస్తాయండి. చూడండి ఫ్లవరింగ్ ఎలా ఉందో. మనకి టబ్లో పెట్టినా ఆ విధంగానే వస్తాయండి. మనం ఇలా చిన్న చిన్న వాటిలలో పెట్టుకున్న ఫ్లవర్స్ ఆ విధంగానే వస్తాయండి. ప్లేస్ లేదు, పెద్ద టబ్బులు పెట్టుకోలేము అన్నప్పుడు మనం ఇలా చిన్న బకెట్లలో ఇలా చిన్న డబ్బాలలో పెట్టి పెట్టుకోవచ్చు అండి. బ్లూమింగ్ మాత్రం మంచిగానే వస్తుందండి. మనం బాల్కనీలో కూడా పెట్టుకోవచ్చు అండి. 6 అవర్స్ కంపల్సరీ వీటికి ఎండ మాత్రం రావాలండి. ఎండకుంటే ఫ్లవరింగ్ బాగా వస్తుందండి.
మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. బాయ్.